నమస్తే మిత్రులారా, ఇప్పుడు మనము టెట్ ఎగ్జామ్ చివరి క్షణంలో ఉన్నాము. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనకు కొందరికి పది రోజులు, కొందరికి పదిహేను రోజులు, కొందరికి ఇరవై రోజులు అనేటువంటిది ఎగ్జామ్కు ఉన్నాయి. కాబట్టి ఈ చివరి క్షణంలో మనం చేయాల్సిన ప్రిపరేషన్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇన్ని రోజులు చదివింది ఒక ఎత్తు, ఇప్పుడు చదువుతున్నటువంటిది ఒక ఎత్తు. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్లాన్ అనేటువంటిది వేసుకోవాలి. ఈ ప్లాన్ని ఆధారంగానే మన యొక్క పర్ఫార్మెన్స్ అనేటువంటిది ఎగ్జామ్లో ఉండబోతుంది మిత్రమా. చాలా జాగ్రత్తగా చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి మెయిన్గా ఈ పది పదిహేను రోజులు ఎలా చదవాలనేటువంటిది, ఏం చదవాలనేటువంటిది కొద్దిగా మనము తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే మన Sreenu English Club అనేటువంటిది యాప్ ఉంది, ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో ఫ్రీగా మెటీరియల్స్ ఉన్నాయి, అనేక వీడియోస్ ఉన్నాయి, అన్నీ ఫ్రీగా అందిస్తున్నాను. కాబట్టి ఫ్రీ అమ్ముకోవడానికి కాదు, ఆదుకోవడానికి మాత్రమే అనేటువంటిది నా యొక్క ఉద్దేశం. అయితే అందులో కొన్ని తొమ్మిది రూపాయలు, పది రూపాయలు ఇట్లా కొన్ని ఉన్నాయండి. కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి ఎవరైతే అవి కొనుక్కోవాల్సినటువంటి అవసరం లేదో అవి ఫ్రీగా మీరు యూట్యూబ్ ఛానల్లో కూడా ఉన్నాయి, చూడొచ్చు. ఓకే, దానికోసమని అవి ఎలా ఉంటాయి ఏందనేటువంటిది మనం అప్లోడ్ చేసినప్పుడు, ట్రైనింగ్ చేసినప్పుడు కొన్ని మెటీరియల్ అయినా ఇట్లా నాకు కోర్సు చెప్పేటప్పుడు, డీటెయిల్స్ చెప్పేటప్పుడు అవన్నీ యాడ్ చేయడం అనేటువంటి జరిగింది. సో ఏ పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజుల ప్రిపరేషన్ని నీ జీవితానికి తారుమారు చేయడానికి అవకాశం ఉంది మిత్రమా, ఆలోచించు.
ఏమైనా
కాబట్టి వీలైతే మన యాప్ ఉంది, ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ఫ్రీ మెటీరియల్ అందించడానికి తప్పకుండా మన యాప్ అనేటువంటిది తీసుకురావడం అనేటువంటిది జరిగింది. కాబట్టి తప్పకుండా దానికి డౌన్లోడ్ చేసుకోండి. అందులో ఫ్రీ మెటీరియల్, ఫ్రీ వీడియోస్ ఉన్నాయి, అవన్నీ చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. మెయిన్గా చూసినట్లయితే ఈ పది రోజులు అనేటువంటిది చాలా కీలకం అండి. ఇక్కడ నేను చెప్పేటువంటిది రెండే రెండు టెక్నిక్స్ పాటించండి. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మొదటగా మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే రివిజన్. చాలాసార్లు రివిజన్, మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీరు చదివినటువంటి సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ను మనము ఎయిటీ పర్సెంట్ చదివామా, నైంటీ పర్సెంట్ చదివామా, ఆ చదివినటువంటి సిలబస్ను రివిజన్ చేయడం అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు రివిజన్ చేయండి. ఇంకా చెప్తున్నా, మళ్ళీ రివిజన్ చేసిన తర్వాత ప్రాక్టీస్ ఎగ్జాము లేకుంటే ప్రీవియస్ బిట్స్ అనేటువంటిది చేయడానికి ప్రయత్నం చేయాలి. రెండే రెండు పనులు చేయాలి. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు రివిజన్ చేయడము, ప్రాక్టీస్ ఎగ్జామ్స్, అదేవిధంగా ప్రీవియస్ ఎగ్జామ్స్ అనేటువంటిది చేయడం అనేటువంటిది జరగాలి. ఇంకా నేనేం చెప్తున్నా అంటే ప్రాక్టీస్ ఎగ్జాము, ప్రీవియస్ ఎగ్జామ్స్ కూడా రివిజన్ చెయ్యండి. నేను సలహా ఇస్తున్నా, తప్పకుండా చాలామంది చేయరండి, కాబట్టి అవి కూడా రివిజన్ చేయండి తప్పకుండా. ఈ రెండే రెండు పనులు చేయాలి. సార్ ఇంకా నేను సబ్జెక్టు చదవలేదు, ఎయిటీ పర్సెంటే చదివాను, ట్వంటీ పర్సెంట్ చదవలేదు, ఏం చేయాలో ఏమనేటువంటిది ఈ పది రోజులు ఆ ట్వంటీ పర్సెంట్ చదువుతా అని ఆ ట్వంటీ పర్సెంట్ వైపు మనం పరిగెత్తితే చదివినటువంటి ఎయిటీ పర్సెంట్ రివిజన్ చేయకుంటే మార్కులు కోల్పోతామండి. కాబట్టి చదివింది పర్ఫెక్ట్గా చదవాలి, కాబట్టి రివిజన్ ఎక్కువ సార్లు చేయాలి. అదే రకంగా ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటిది మనం చెయ్యాలి, ప్రీవియస్ బిట్స్ అనేటువంటిది చెయ్యాలి. మెయిన్గా రెండే పనులు చెయ్యండి. కొత్త పుస్తకాల వైపు మీ దృష్టి అంటే మళ్ళడానికి అవకాశం ఉంది, దాని వైపు మరల్చకండి. మెటీరియల్ చేంజ్ చేసి ఈ మెటీరియల్ బాగాలేదు ఇంకో మెటీరియల్ చదవాలని కోరిక పుడుతుంది మనకు, కాబట్టి అటువైపు మన యొక్క చూపు అనేటువంటిది వెళ్ళవద్దు. సార్ సమయం లేదు కాబట్టి మా ఫ్రెండ్ చెప్పాడు ఈ బుక్ తీసుకోమని చెప్పాడు, ఇన్ని రోజులు నేను వేరే బుక్ చదువుతున్నాను, ఇలాంటి ఆలోచనలు వదిలిపెట్టండి. ప్రశాంతంగా మీరు ఏదైతే చదివారో మెటీరియల్ దానికే రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు రివిజన్ చేయండి. ఈ రెండే రెండు టెక్నిక్స్ అనేటువంటిది నీ జీవితానికి మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి ఈ క్షణంలో మనం చేయాల్సినటువంటి ప్రధానంగా ఉన్నటువంటి ఈ యొక్క రెండు టెక్నిక్స్. కాబట్టి వీటినే మీరు నమ్మండి. నేను ఏం చెప్తున్నాను మిత్రులారంటే, ఇంతకుముందు నువ్వు ఇన్స్టిట్యూషన్ మెటీరియల్ చదివితే అదే చదవండి, ఇంతకుముందు నువ్వు టెక్స్ట్ బుక్ చదివితే అదే చదవండి, కానీ ఇప్పుడు మార్చకండి. మార్కెట్లో లభించే పది రకాల పుస్తకాల కంటే నీ దగ్గర ఉన్నటువంటి ఒకే పుస్తకాన్ని పదిసార్లు చదివితే సబ్జెక్ట్ పైన కమాండింగ్ వస్తుంది, అదే రకంగా దానిపైన పట్టు అనేటువంటిది వస్తుంది, మనం ఈజీగా ఆన్సర్స్ అయితే చేయవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నప్పుడు, ప్రాక్టీస్ ఎగ్జామ్ చేస్తూ ఉన్నప్పుడు తప్పకుండా ఎక్కడైతే మార్కులు కోల్పోతున్నామో వాటిని మళ్ళీ రివిజన్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎక్కడ స్ట్రెంగ్త్ ఉంది, ఎక్కడ వీక్నెస్ ఉంది సబ్జెక్టులో ఎగ్జామ్ రాస్తే కానీ తెలియదు. కాబట్టి ఆ ప్రయత్నమే నీ యొక్క ప్రయత్నంగా భావించి తప్పకుండా ఇదే చివరి ప్రయత్నంగా భావించి ఫలితం వచ్చేంత వరకు విశ్రమించకుండా నీ ప్రయత్నం అలాగే కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జనరల్ ఇంగ్లీష్కి సంబంధించింది నేను చెప్తున్నాను, మళ్ళీ అన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. అవన్నీ కూడా తప్పకుండా మీరైతే వాటిని చూడడానికి ప్రయత్నం చేయండి. ప్రాక్టీస్ ఎగ్జామ్స్ ఉన్నాయి, ప్రీవియస్ పేపర్స్ ఉన్నాయి, అనేక అన్ని వీడియోస్ నైంటీ పర్సెంట్ ఉన్నాయండి. కాబట్టి అవన్నీ కూడా తప్పకుండా ఈ ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్విక్ రివిజన్ కోసం కూడా చెప్తూ ఉన్నాను. కాబట్టి వాటిని చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు text book grammar whole and soul మొత్తం కూడా మన ఛానల్లో ఉన్నాయి, వాటిని పర్ఫెక్ట్గా చదువుకొని వెళ్ళండి, తప్పకుండా మంచి స్కోర్ అనేటువంటిది చేస్తారు. So Sreenu English Club YouTube channel subscriber అన్నందుకు తప్పకుండా మీకు ఇవన్నీ కూడా ఫ్రీగా అందించాలనే ఉద్దేశం నాకుంది కాబట్టి దానికోసమే మీకు చెప్పదలుచుకున్నాను. ఏది ఏమైనా ఈ రెండు టెక్నిక్స్ నీ జీవితంలో మలుపు తిప్పే విధంగా నువ్వు మలుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thanks for watching, all the best. Jai Hind.